స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ జిల్లా అధికారులను ఆదేశించారు. ఈ మేరకు జిల్లా అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలపై రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ జిల్లా అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ నెల 15న ఉదయం 9:30 రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తారని తెలిపారు. ఈ సంవత్సరపు స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా జాతీయ పతాకావిష్కరణ అనంతరం జిల్లా ప్రజలను ఉద్దేశించి మంత్రి సందేశం ఉంటుందని, ప్రభుత్వ అభివృద్ధిని ప్రస్ఫుటించే విధంగా శకటాలను ప్రదర్శిస్తారని, పాఠశాల విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని, ఉత్తమ సేవలందించిన ఉద్యోగులకు ప్రశంసా పత్రాల ప్రదానం, ఆయా పథకాల కింద లబ్ధిదారులకు ఆస్తుల పంపిణీ ఉంటుందని, అంతేగాక ఆయా శాఖల అభివృద్ధిని తెలిపే విధంగా ఏర్పాటు చేసిన స్టాల్స్ సందర్శించడం జరుగుతుందని తెలిపారు. స్వాతంత్ర దినోత్సవ ఏర్పాట్లలో భాగంగా మరోసారి ఆయా శాఖల అధికారులు వారికి ఇదివరకే ఆదేశించిన విధులను ఎలాంటి లోటుపాట్లు లేకుండా నిర్వర్తించాలని చెప్పారు. ముఖ్యంగా సాంస్కృతిక కార్యక్రమాల సందర్భంగా ఎలాంటి పొరపాట్లు లేకుండా చూసుకోవాలని, విద్యార్థులు 9 గంటల లోపు పరేడ్ గ్రౌండ్కి వచ్చేలా చూడాలని జిల్లా విద్యాశాఖ అధికారిని ఆదేశించారు. స్వతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించిన ఆహ్వాన పత్రికలను ముఖ్య అతిథులకు పంపించాలని ఆర్డీఓను ఆదేశించారు. వర్షానికి ఇబ్బంది పడకుండా రెయిన్ ప్రూఫ్ టెంట్లు వేయించాలని, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్, తాగునీరు, ఇతర అన్ని ఏర్పాట్లలో లోటుపాట్లు లేకుండా చూసుకోవాలని ఆయన ఆదేశించారు. ఈ టెలికాన్ఫరెన్స్లో Miryalaguda sub collector Narayana Amit, additional SP Ramesh, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.